నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి రైల్వే స్టేషన్కు పశ్చిమాన ఉన్నటువంటి ఓ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి ఎక్కడ ఉందంటే ఉప్పర కాలువ, అంటే పెద్ద ఉప్పొంక ఉప్పొంక మీద నిర్మించారు. పైన రైల్వే ట్రాక్ ఉంది, కింద సిమెంటు రోడ్డు ఉంది. మరి ఇక్కడి నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ఈ ప్రదేశం నుంచి దక్షిణ వైపున మనం చూస్తుంటే భారీ ఎత్తున ఇక్కడ భూ ఆక్రమణలు భారీ ఎత్తున కొనసాగాయి. ఇందులో భాగంగా మరి సంబంధిత రైతులు కూడా ఏకంగా ఉప్పు వంకలోనే సాగు పట్టాలను పొంది మరి భూములు ఆక్రమించి ఒకవైపు టెంకాయ చెట్లు, మరోవైపు మరి పంటలు పెట్టినటువంటి సూచనలు మనకి కనిపిస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి భారీ వర్షాలు వస్తే ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలు అయితేనేమి, ఇళ్ళు ఒక పెద్ద బంగ్లా అయితేనేమి, అంటే పెద్ద షెడ్ అయితేనేమి, ఇటువంటి నిర్మాణం అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా మళ్ళీ రైల్వే బ్రిడ్జి నుంచి దక్షిణ వైపుగా చూస్తే మనం ఇక్కడ ముస్లింల గోరీలు కనిపిస్తాయి. ఈ ముస్లింల గోరీలకు బ్రిడ్జి మధ్య భారీ ఎత్తున భూబకాసురులు మరి ఉప్పు వంకని ఆక్రమించి మరి పట్టాలు పొంది సాగు చేయడం ఎంతవరకు సబబని ప్రజానీకం ప్రశ్నిస్తోంది. ఈ నేపథ్యంలో ఎక్కడ పడితే అక్కడ సాగు చేయడం ఇక్కడ అలవాటుగా మారింది. ఇటీవల కాలంలో ఏకంగా ఇక్కడ చూస్తున్నా మీరు ఒక షెడ్ ఉంది, జంప్ షెడ్ నీలం ఆకారంలో. ఈ షెడ్డు షెడ్డుకు దక్షిణ వైపున మరి ముస్లింల గోరీలకు ఉత్తరాన ఈ మధ్యకాలంలో మరి ముళ్ళ కంపల్ని కూడా తొలగించినటువంటివి కూడా మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంటే ఈ స్థలాన్ని కూడా మరి ఆక్రమించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఉప్పు వంక పూర్తి స్థాయిలో మరి ఆక్రమణకు గురి అయిపోతే మరి ఈ యొక్క రెవెన్యూ అధికారులైతేనేమి, రెవెన్యూ రికార్డులు అక్రమంగా మార్పు చెందితేనేమి, మరి సాగు పట్టాలు ఇస్తేనేమి అనేటువంటి విధానంలో మరి వంక గడ్డకు పత్తికొండ రోడ్డులో నిర్మించినటువంటి ఓవర్ బ్రిడ్జికి మధ్య భారీ ఎత్తున సాగు చేసుకోవడం, మరి పట్టాలు పొందినట్లు రైతులు విన్నవిస్తున్న తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఉప్పు వంక ప్రక్షాళన చేసి పూర్తి స్థాయిలో వాటిని అన్నింటిని కూడా తొలగించాలని ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. లేని పక్షంలో ఎప్పుడైనా భారీగా వర్షాలు వస్తే మరి.